మెదక్ జిల్లా కేంద్రంలో ఇంటర్మీడియట్ మూల్యాంకన కేంద్రాన్ని స్పాట్ వాల్యుయేషన్ను ఏర్పాటు చేయాలని సోమవారం నాడు తెలంగాణ గవర్నమెంట్ లెక్చరర్స్ అసోసియేషన్ నేతలు జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి సత్యనారాయణ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా tgla రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ శ్రీపతి సురేష్ బాబు మాట్లాడుతూ, సమైక్య రాష్ట్రంలో సంగారెడ్డిలో స్పాట్ కేంద్రం ఉండేదని, కొత్త జిల్లా ఏర్పాటయ్యాక సిద్దిపేటలో స్పాట్ కేంద్రం ఏర్పాటు చేసి మెదక్పై వివక్ష చూపారని ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్లో ఇంటర్ స్పాట్ కేంద్రం లేక లెక్చరర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. గత కొంతకాలంగా కొంతమంది సిద్దిపేట, కొంతమంది సంగారెడ్డికి పంపించి ఆన్సర్ పేపర్ల మూల్యాంకనం చేయించేవారని తెలిపారు. మెదక్ జిల్లా కేంద్రంలోనే అన్ని వసతులతో కూడిన ఇంటర్ మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. అనంతరం tgla జిల్లా అధ్యక్షులు ఉస్మాన్ మాట్లాడుతూ, త్వరలో జరగబోయే ఇంటర్ ప్రాక్టికల్స్, వార్షిక పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూడాలని కోరారు. విద్యార్థులకు పరీక్షా కేంద్రాలు అన్ని వసతులు కల్పించాలన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన tgla ప్రతినిధులు జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి సత్యనారాయణ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో tgla నాయకులు ఫసీయుద్దీన్, వేణుమాధవ్, అజీం, సంజీవయ్య తదితరులు పాల్గొన్నారు.